N H nine thirty P national highway Valigonda to Bhadrachalam వెళ్ళే రహదారి విస్తీర్ణ కొరకు రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేసిండ్రు. ఫస్ట్ సర్వే మంగళ కాలనీ ఎమ్మటి నుంచి ఇల్లేందు రోడ్డుకి వేసిండ్రు. దానికి రాళ్ళు బాతి హద్దులు ఏర్పాటు చేసి ల్యాండ్ మార్కింగ్ చేసి అప్పుడున్న గవర్నమెంట్లో శంకర్ నాయక్, తర్వాత సత్యవతి, అట్లాగే హరిప్రియ, ఇప్పుడున్న ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీందర్రావు వాళ్ళ భూములకి వెళ్ళి పోతుందని తిప్పేసి ఎమ్మెల్యే గారు అక్కడ మెడికల్ కాలేజీ వెనకాల ఒక ముప్పై నలభై ఎకరాల భూమి కొనుక్కొని ఆయన దాంట్లోకి వెళ్ళి పోద్దని కడ నుంచి తిప్పేసి రెండో మ్యాప్ బేతోల అవతల నుంచి చేసిండ్రు.
కొంచెం క్రాస్ సిటీ
అక్కడ వాళ్ళదే అడ్డం వస్తుందని ఆ నుంచి తీసేసి మధ్య నుంచి వంకలు వంకలు తిప్పుకుంటూ మెడికల్ కాలేజ్ వెనక నుండి మల్యాల శివారు మీదకి వెళ్ళి తండాల మీదకి వెళ్ళి మొత్తం లంబాడీ సోదరుల తండాల మీదకి వెళ్ళి సాంక్రా తండా, నంద్యా తండా, బాబునాయక్ తండా, సాలార్ తండా లంబాడి బిడ్డల భూముల్ని నాశనం చేసుకుంటూ ఒక పక్క కలెక్టర్ ఆఫీస్ అని గుంజుకున్నారు, ఒక పక్క మెడికల్ కాలేజ్ అని గుంజుకున్నారు, ఇటు హైదరాబాద్ టు వలిగొండ, వలిగొండ టు భద్రాచలం అని ఇప్పుడు ఇటు నేషనల్ హైవే వేసిండ్రు.
కొంచెం కిందికనాలి
పదకొండు కిలోమీటర్లు ఫ్లైఓవర్ బ్రిడ్జి మీద కావాలని నడి తండలకి వెళ్ళి వేసుకుంటూ పోతున్నారు. దీని కొరకు మేము చేయని ప్రయత్నం అంటూ లేదు. బండి సంజయ్ గారితో లెటర్ పెట్టించినాం బీజేపీ మంత్రి ఉండంగా. తర్వాత కిషన్ రెడ్డి గారితో పెట్టించినాం, తర్వాత వెంకటరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో పెట్టించినాం, బలరాం నాయక్ గారు, మురళీ నాయక్ గారితో పెట్టించినాం. ఎంతమంది లెటర్లు పెట్టినా నితిన్ గడ్కరీ అనే నేషనల్ హైవేకి సంబంధించిన కేంద్ర మంత్రి గారు దీన్ని తిరస్కరించకుండా, దీని అలాజ్మెంట్ మార్చకుండా గట్టిగా పట్టుబట్టి మా లంబాడి సోదరులని నిండా ముంచి బజార్కేసి నైటీల మీద ఇళ్ళల్లో పడుకున్న వాళ్ళని ఐదు గంటలకు వచ్చి ఎత్తుకుపోయి పోలీస్ స్టేషన్లలో పెట్టి సర్వే చేయించకపోవడు ఎంతవరకు న్యాయం ఒకసారి ఆలోచించుకోవాలి. పోలీసు వారికి కూడా మేము చెప్పేది ఒకటే, ఇవాళ మీరు ప్రభుత్వం ఆదేశించిందని వందలాది మంది, నాలుగు వందల మంది ఇన్ని వెహికల్లు ఇంత ఆర్భాటంతో వచ్చి మమ్మల్ని ఇంత అన్యాయం చేసి మీకు తెలియదా తండ ఎట్లా నాశనం అయిపోతుంది, తండ భూములు ఎట్లా గుంజుకుంటారు, వాళ్ళ అమ్మవాడి బిడ్డలకు న్యాయం చేస్తారనుకున్న ఎమ్మెల్యే వెనకకు పోతాడు, ఎంపీ వెనకకు పోతాడు, ఎక్కడికి ముఖ్యమంత్రి కాడికి పోయి కూడా గడ్కరీకి లెటర్ పెట్టేయడం జరిగింది నిన్నగాక మొన్ననే. ఆ లెటర్లు ఆ సర్వేలు అవి రాకముందే ఈ సర్వే అని ముందు పెట్టి మమ్మల్ని ఇంత అన్యాక్రాంతం చేసుకుంటూ వాళ్ళ అమ్మవాడి సోదరులని అణగదొక్కుంటూ బలోపేతంగా దౌర్జన్యంగా కలెక్టర్ గారు అయితేంది, ఎస్పీ గారు అయితేంది, ఆర్డీఓ గారు అయితేంది, ఎంఆర్ఓ గారు అయితేంది, వీళ్ళంతా హామీతోటి ప్రోత్సాహం చూపెట్టుకుంటూ ధూమ్ధాం చేసుకుంటూ లోపల పెట్టి ఆడోళ్ళు మొగోళ్ళు చిన్న పెద్ద లేకుండా దెబ్బలు కొట్టుకుంటూ మందు తాగి ఇద్దరు హాస్పిటల్లోనే ఉన్నారు నిన్నటి వరకు.
చాలా.
మందు తాగిన వాళ్ళు పోయిరు, వీళ్ళు పోయిరు, వీళ్ళ దౌర్జన్యం ఇలా ఉంది. మా గవర్నమెంట్ వస్తే మారుతుందని మేము ఎంతో ఉత్సాహంతో కాంగ్రెస్కు సపోర్ట్ చేసి ఎమ్మెల్యేని గెలిపించి ఎంపీని గెలిపించి గవర్నమెంట్ వస్తే వాళ్ళు తిప్పిన మ్యాపుల్ని వీళ్ళు సరిచేయలేక వదిలేసుకొని ఇళ్ళలో కూర్చుంటానంటే మాకే సిగ్గు అనిపిస్తుంది. మా ఎమ్మెల్యే గారు ఎంపీ గారు ఇళ్ళలో కూర్చోటం ఏంది? మీరు చే మీరు చేస్తామంటేనే కదా మిమ్మల్ని గెలిపించుకుంది. కనీసానికి చేయకుండా మాకు న్యాయంగా వేసుకునే రోడ్డు వేసుకున్నా కూడా వాల్యుయేషన్ ప్రకారం పక్క నెంబర్లను తొంభై ఎనిమిది లక్షలు వాల్యుయేషన్ ఉంటుంది, ఈ నెంబర్లను నాలుగు లక్షలు వాల్యుయేషన్ ఉంటుంది. నాలుగు లక్షల నెంబర్ వన్ బై థర్డ్ కడితే నాలుగు మూల పన్నెండు లక్షలు, పదిహేను లక్షలు, పద్దెనిమిది లక్షలు వాల్యుయేషన్ ఇస్తాను. పక్క దాంట్లో వచ్చేసి మూడు కోట్లు వాల్యుయేషన్ ఉంటుంది. అంటే వాళ్ళ దాంట్లోకి వెళ్ళిపోయిన కన్నా ఆ రేటు ఉంటుంది. ఎంత తిన్నారు అధికారులు? ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ కాడ కానీ లేకపోతే ఇటు హరిప్రియ కాడ కానీ ఎంత తిని ఇటు తిప్పేసి లంబాడి సోదరుల మీద వేసి దౌర్జన్యం రుద్దుతానంటే వాళ్ళ కాంచి ఎంత లంచాలు ముట్టితే ఈ నేషనల్ హైవేని ఇటు మార్చిండ్రో ఆలోచించుకోవాలి. ఐదు కిలోమీటర్లది కూడా ఆప్షన్ ఉంది. మాకు ఇప్పటికి కూడా మేము కోరేది ఏంటంటే మాకు ఇంకో పది రోజులు టైం అడిగారు. గడ్కరీ దగ్గరికి పోతే పది రోజులు నేను ఆడికి వచ్చేస్తాను, నేను పెట్టిన లెటర్ అన్నారు. అయినా మేము అది చెప్పినా కూడా మా ఎంపీ చెప్పినా ఎమ్మెల్యే చెప్పినా ఆగకుండా బలత్కరంగా నాలుగు గంటలు ఐదు గంటల రేతులు వచ్చి ఆడా మగ తెలియకుండా తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టి సర్వే చేస్తాను. దీనికి న్యాయం చేయాలని కోరుతాను.
సార్ చెక్ చేయి.
ఈ అలాట్మెంట్ని మార్చడానికి అవకాశం ఇవ్వాలని జిల్లా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని కోరుకుంటూ ఎన్హెచ్ వాళ్ళని కూడా మేము కోరుకునేది ఒకటే, మీరు మాకు శత్రువులు కాదు, మేము మీకు శత్రువులం కాదు, పక్క గట్టు కాదు, అన్నదమ్ములం కాదు, తన్నుకొని గుద్దుకుంటానికి న్యాయం ఆలోచించ ఉంటాను. న్యాయంగా కలెక్టర్ ఆఫీస్ ముందు నుంచి నేషనల్ హైవే ఉంది, మళ్ళీ వెనక నుంచి నేషనల్ హైవే పెడతారా? రెండు నేషనల్ హైవేలు పెట్టి పక్కనే రైల్వే ట్రాక్ ఉన్నది, ఆ ట్రాక్ ఉండగా ఇటు నుంచి మళ్ళీ గ్రీన్ ఫీల్డ్ రోడ్డు పోతాను. ఈ మానుకోట పట్టణంలో ఈ లంబాడి సోదరుల భూములకి వెళ్ళి ఇన్ని నేషనల్ హైవేలు ఇన్ని తండాలు ఇట్లా గుంజుకోవడం, ఒక్క రూపాయి వేయకుండా కలెక్టర్ ఆఫీస్ కాడ గుంజుకున్నారు, ఒక్క రూపాయి వేయకుండా మెడికల్ కాలేజ్ కాడ గుంజుకున్నారు, వందల ఎకరాలు గుంజుకొని దౌర్జన్యంగా స్టేషన్లలో పెట్టి మన కాంగ్రెస్ చేసేది ఏంది? అదే పని కదా.
అన్న
వాడు బీఆర్ఎస్ వాళ్ళు అట్లా చేసిరనే ఇట్లా అయింది. వీళ్ళని గెలిపిస్తే వీళ్ళు చేసేది ఏంది? వీళ్ళు కూడా చేతులు ఎత్తేసారు. దయచేసి మమ్మల్ని ఆలోచించి మా మీద దయ ఉంచి న్యాయం చేస్తారని కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, నేషనల్ హైవే సోదరులందరూ కూడా ఆఫీసర్లను కోరుకుంటాను.
అన్న మున్సిపల్ లిమిట్స్ ప్రకారం ఐదు కిలోమీటర్ అవుతుంది ఒకటి చెప్పు.
ఇంకొకటి మున్సిపాలిటీలో కూడా
ఒక్క ఒక్క నిమిషం. ఓకేనా?
మున్సిపాలిటీలో కూడా తీర్మానం చేయడం జరిగింది. ఏమని చేసిందంటే మున్సిపాలిటీ డెవలప్మెంట్ అవుతుంది, ఇప్పటికీ ఎనభై వేల ఓటు బ్యాంక్ ఉంది, ఇంకా లక్ష ఓటు బ్యాంకు పెరిగేటట్టున్నదని ఐదు కిలోమీటర్ల దూరం నుంచి చుట్టూ రింగ్ రోడ్ అని మ్యాపులు వేసిండ్రు. ఆ మ్యాపులు కూడా వాట్సాప్లో.